చూద్దాం.
అవసరం ఉన్నప్పుడల్లా ప్రజల ప్రభుత్వం ఇది. కొంత కట్టడి పీరియడ్ పెట్టుకున్నా అవసరం వచ్చినప్పుడు ప్రజలను ఆదుకోవడానికి సడలింపులు కూడా ఉంటాయి. ఇప్పుడు పీరియడ్ పెట్టారు, అప్లై చేశారు, స్క్రూటినీ అవుతుంది. నిజంగా లబ్ధి పొందాల్సిన వాడు, అర్హత ఉన్నవాడికి డెఫినెట్గా ఆ లబ్ధి చెందాలనేది మా కోరిక. ఎవరికి కూడా బీదవాడు ఎవరికి కూడా ఈ పథకం చేజారిపోకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం. చాలా చోట్ల కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి, కంప్లైంట్స్ చాలా చోట్ల వస్తూ ఉన్నాయి. దీన్ని కూడా స్క్రూటినీ చేసి నిజమైన పేదవాడికి అందేలా ప్రయత్నం చేయాలనేది మా కోరిక.
సార్, సంబరాలు చేయాలన్నారు, ఏ విధంగా ఏమైనా కార్యాచరణ ఇచ్చారు?
గ్రామ సభలో గ్రామాలలో గ్రామ సభలు జరిగాయి. అక్కడ వరకు క్లారిటీ ఉంది. అప్లై చేసుకున్న వాళ్ళు అప్లై చేసుకున్నారు, పాత వాళ్ళంతా గ్రామాలకు వెళ్ళిపోయారు. నగరంలోనే స్థిరపడినటువంటి వాళ్ళ పరిస్థితి కాస్త కన్ఫ్యూజన్లో ఉంది. అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఎట్లా నగరంలో ఉన్నటువంటి వాళ్ళని కొంచెం
ఇప్పుడు ఏదైనా ఒక ప్రొసీజర్ ప్రకారం అప్లై చేసుకోవాలి. అప్లై చేయకుండా అయితే పిలిచి ఇవ్వలేము. మనకు ఎలా తెలుస్తుంది? అప్లై చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది, చేసుకోవాలి. దానికో సమయం పెట్టాం, దానికో టైం పెట్టాం. అప్లై చేసుకున్న సమయంలో అప్లై చేసుకోవాలి. ఇంకా రాని వారు ఏమైనా ఉంటే రేపు ప్రభుత్వం మళ్ళీ ఆలోచిస్తుంది.
సరే, ఇందిరమ్మ కమిటీలని గతంలో వేయడం జరిగింది. కానీ ప్రస్తుతం ఇందిరమ్మ కమిటీలకు సంబంధించి పార్టీ కార్యకర్తలకే ఇచ్చారు. కానీ ఇప్పుడు అసలు వాళ్ళకి సంబంధం లేకుండా ఈ లబ్ధిదారులు ఎట్లా జరుగుతున్నారు? కానీ
అంటే ఇప్పుడు ఒకటి, అందుకే మేము పదే పదే చెప్పేది ఏంటంటే, గతంలో మాదిరిగా ఎమ్మెల్యే కోటా అని, అక్కడ కార్పొరేటర్ కోటా అని ఇలా పెట్టడం వల్ల అప్పుడు ఇల్లు ఎవరికి రాసుకున్నారు? నాయకులు వారి వారి అనుయాయులకి, వారి వారి కార్యకర్తలకు రాసుకున్నాడు. తద్వారా నిజమైన పేదవాడికి అన్యాయం జరిగింది. ఇవాళ మేమేమంటా ఉన్నామంటే, ఆ నిబంధన ఏంటంటే పార్టీలకి నిమిత్తం లేకుండా వాడు పేదవాడై ఉండి వానికి ఇల్లు లేకుండా వాడికి ఇల్లు రావాలి. దీంట్లో పార్టీ నిమిత్తం లేకుండా పారదర్శకంగా ఇవ్వాలనేదే మా ఆలోచన. ఆ దశగా ప్రయత్నం జరుగుతూ ఉంది.
మీరు కూడా ఇప్పుడు వచ్చిన పేర్లలో కూడా మీ కార్యకర్తలకు ఇవ్వడానికి ప్రయత్నించారు.
ఎక్కడ ఇప్పుడు మా కార్యకర్తలంతా గగ్గోలు పెడుతున్నారు మా పేర్లు లేవని. చాలా చోట్ల అదే కంప్లైంట్ వస్తుంది మాకు.
మీ పార్టీ ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ ఆయన స్టేట్మెంట్ చేసింది, మాకు తెలియకుండా లిస్టు రిలీజ్ కావద్దు, కలెక్టర్లకు వార్నింగ్ ఇస్తున్నా, ఫస్ట్ కాంగ్రెస్ వాళ్ళకి ఇవ్వాలి, తర్వాత మిగతా వాళ్ళకి.
వ్యక్తిగతంగా ఎవరేం మాట్లాడినా ముఖ్యమంత్రి గారు ఏదైతే స్పష్టంగా మాట్లాడినారో ఈ పథకాల మీద అదే చెల్లుతుంది.
గాంధీ భవన్లో ఇంతకుముందు అంటే భద్రాద్రి కొత్తగూడెం సంబంధించిన యువకులు కొట్టుకున్నారు, సంగారెడ్డిలో కూడా అయింది. అంటే జిల్లా స్థాయి అధ్యక్షుడికి అర్హత లేకుండా అర్హత లేని వాళ్ళకి ఇచ్చారు అని చెప్పేసి విమర్శలు వచ్చాయి. దీనిపై మీరు?
సమగ్రంగా విచారణ జరుపుతూ ఉన్నాము. ఇరువైపుల వాదనలు విన్నాను నేను. అవన్నీ కూడా క్లారిటీగా సర్టిఫికెట్స్ తెప్పించమని చెప్పాను. అర్హత లేకుండా ఒకళ్ళు ఓవరేజ్ అయి ఉండి ఆ పిల్లాడు ఎలక్ట్ అయితే దాని మీద కూడా మేము కేంద్ర యువజన కాంగ్రెస్కి లేఖ రాస్తాము. వాస్తవాలు తెలుసుకొని తగు నిర్ణయం చేయాల్సిందిగా రేపే నేను కేంద్ర యువజన కాంగ్రెస్ సెంట్రల్ లీడర్షిప్కి లేఖ రాయబోతా ఉన్నాను.
సార్, గద్వాల నుంచి గద్వాల స్టార్ట్ అయిన లొల్లి Gandhi Bhavan via BJP party office నుంచి పటాన్చెరు దాకా చేరింది. కానీ పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ ఇంకా మౌనం వీడట్లేదని బయట ప్రచారం. మౌనం వీడాలి.
మౌనంలో ఉంటే చాలా పనులు జరిగిపోతాయి. మౌనంగా చాలా పనులు చేయొచ్చు.